జరిగింది. ఈ జిల్లాలో ఈ న్యాచురల్ ఫార్మింగ్ యొక్క ఫంక్షనింగ్ ఏ విధంగా జరుగుతుంది, దాంట్లో అదర్ డిపార్ట్మెంట్ల యొక్క సమన్వయం ఏ విధంగా ఉండాలనే దాని మీద మీటింగ్ నిర్వహించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈ action plan, kharif and rabi action ప్లాన్లో ఈ మన డిఆర్డిఏ తరఫున ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ యొక్క సహాయ సహకారాలు, అదేవిధంగా పంటలు ఏ విధంగా వేస్తున్నారు, ఎంతమంది వేస్తున్నారు, దీనికి సంబంధించిన సమాచారం అంతా కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా నుంచి కూడా డేటా తీసుకొని ఆ సంవత్సరానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ అనేది తయారు చేయడం జరుగుతుంది. న్యాచురల్ ఫార్మింగ్ని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకుని రావాలా, ఎక్కువ మంది రైతుల్ని దీంట్లో తీసుకురావాల్సిన ఆవశ్యకత గురించి ముఖ్యంగా ఆ యాక్షన్ ప్లాన్లో భాగంగా ఊర్లో ప్రతి గ్రామంలో కూడా ర్యాలీ నిర్వహించడం.